గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. దేవకమ్మ నోము ఫలము చిన్ని కృష్ణుడు, యశోదమ్మ ఇంట పెరిగే శిలిపి కృష్ణుడు. దేవకమ్మ నోము ఫలము చిన్ని కృష్ణుడు, యశోదమ్మ ఇంట పెరిగే శిలిపి కృష్ణుడు. ఇద్దరి తల్లుల ముద్దుల తనయుడు, ద్వాపరమందు వెలసె దేవదేవుడు. ఇద్దరి తల్లుల ముద్దుల తనయుడు, ద్వాపరమందు వెలసె దేవదేవుడు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. నడిరేయిన యమునా నది దాటినాడు, నందునింట గోకులాన వెలసినాడు. నడిరేయిన యమునా నది దాటినాడు, నందునింట గోకులాన వెలసినాడు. నల్లని కన్నడు సల్లని వెన్నడు, నయనానందకరుడు నందపాలుడు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. రేపల్లెలో ఇంటింటను తిరిగినాడు, పాలు పెరుగు వెన్నలారగించినాడు. రేపల్లెలో ఇంటింటను తిరిగినాడు, పాలు పెరుగు వెన్నలారగించినాడు. గోకులమందున అల్లరి కృష్ణుడు, గోకులాన్ని ఉద్ధరించే మురళీధరుడు. గోకులమందున అల్లరి కృష్ణుడు, గోకులాన్ని ఉద్ధరించే మురళీ మోహనధరుడు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు.